హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel Mahikrish Recipes. ఈరోజు మనం కాకరకాయ ఫ్రై చేదు లేకుండా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీ అన్నంతో చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 600 గ్రాముల కాకరకాయలని తీసుకుంటున్నానండి. వాటిని బాగా వాష్ చేసుకొని తొక్కు తీసేసి మీరు చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టిన కాకరకాయల్లో ఒక స్పూను కల్లుప్పు వేసి కొద్దిగా నీళ్ళు పోసుకొని సుమారు 3 నిమిషాలు బాగా పిసుక్కోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయల్లోని చేదంతా పూర్తిగా పోతుందండి. బాగా పిసికిన తర్వాత ఆ నీటిని పూర్తిగా పడేసి కాకరకాయలను మరోసారి బాగా కడగాలి. ఇప్పుడు కడిగిన కాకరకాయల్లో 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని ఒక స్పూన్ కల్లుప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి గ్యాస్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. సుమారు 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూసుకుంటే కాకరకాయలు దాదాపు 80% ఉడికిపోయి ఉంటాయండి. చూడండి, కాకరకాయని పట్టుకుంటే ఇలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు వాటిని వడగట్టి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారే వరకు అలాగే ఉంచుకోవాలండి. కాకరకాయలు చల్లారేలోపు మనం పప్పల పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా నూనె వేసి, నూనె వేడైన తర్వాత 10 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన ఎండుమిర్చి, 2 చిన్న గ్లాసుల శనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉప్పు, కొద్దిగా కొబ్బరి వేసి మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన కాకరకాయలను తీసుకొని మీరు చూస్తున్న విధంగా చేత్తు పిండి నీరంతా పూర్తిగా తీసేయాలి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా నూనె వేసి, నూనె వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు చిటపటలాడిన తర్వాత ముందుగా మనం పిండి పెట్టుకున్న కాకరకాయలు వేసి ఒక రమ్మ కరివేపాకు వేసి బాగా కలపాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ సుమారు 10 నిమిషాలు ఉడికించుకోవాలండి.
ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి వేసుకొని మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరో 10 నిమిషాలు అలానే వేయించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఉల్లిపాయలు రెడ్డిష్ కలర్ వచ్చాయంటే బాగా వేగిపోయినట్టే అండి. ఇప్పుడు టేస్ట్ బ్యాలెన్స్ కోసం ఒక స్పూన్ బెల్లం వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసిన పప్పుల పొడి 2 టేబుల్ స్పూన్లు వేసి బాగా కలిపి ఒక నిమిషం ఉంచి గ్యాస్ ఆఫ్ చేయాలి. అంతే అండి, చేదు లేకుండా చాలా టేస్టీగా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన రెసిపీల కోసం please like, share and subscribe to my YouTube channel Mahikrish Recipes.